ఓం విఘ్నేశ్వరాయ నమః. Magha puranam 7వ అధ్యాయము. మృగశృంగుడు యముని గురించి వ్రతం ఆచరించటము. ఆ విధంగా ఏనుగుకు శాప విమోచనమైన తరువాత మరలా మృగశృంగుడు కావేరీ నదిలో దిగి అకాల మృత్యువు వాతబడిన ఆ ముగ్గురు కన్యలను బ్రతికించాలని యమధర్మరాజు గురించి తపస్సు చేయటం ప్రారంభించాడు. నిశ్చలమైన మనసుతో తదేక దీక్షతో యముని గురించి ధ్యానించుచుండగా మృగశృంగుని కఠోర దీక్షకు యముడు సంతోషించి ప్రత్యక్షమై, మృగశృంగ, నీ కఠోర దీక్షకు పరోపకార పరాయణతకు నేనెంతో సంతోషించాను. నా గురించి ఇంత దీక్షతో ఎవరూ తపమాచరించి ఉండలేదు. నీకేం కావాలో కోరుకో, నీ అభీష్టం నెరవేరుస్తాను అని యముడు పలికాడు. ఆ పలుకులు విని మృగశృంగుడు కన్నులు తెరిచి చూడగా యముడు తన ఎదుట నిలబడి ఉన్నాడు. వెంటనే చేతులు జోడించి, మహానుభావ, ఎంతటి తపస్శాలురకైనా దర్శనమివ్వని మీరు నా బోటి సామాన్యునకు దర్శనమివ్వటము నా పూర్వజన్మ సుకృతం కాక వేరేది కాదు. అకాల మరణానికి పాల్పడిన ఈ ముగ్గురు కన్యలను బ్రతికించి నన్ను సంతృప్తిని చేయండి అని ప్రార్థించాడు. మృగశృంగుని పరోపకార బుద్ధికి, దయార్థ హృదయానికి యముడు సంతోషించి అతని కోరిక ప్రకారము ఆ ముగ్గురి కన్యలకు ప్రాణదానం చేయాలని, మృగశృంగ, నీ భక్తికి మెచ్చాను, నీ పరోపకార బుద్ధి నన్ను ఆకర్షించింది, నీకు జయమగుగాక అని యముడు దీవించాడు. అప్పుడు మిమ్ము సంతోషపెట్టడం సామాన్యమైనది కాదు. మిమ్ము స్తోత్రం చేసిన వారికి, స్తోత్రం విన్నవారికి జరామరణాలు కలగవు. అట్టి వారికి అన్ని విధములా శుభములు కలగటానికి అనుగ్రహింపుము అని ప్రార్థించాడు. అలాగే నీ కోరిక సఫలమవుతుంది అని యమధర్మరాజు దీవించి అదృశ్యుడయ్యాడు. Magha puranam 7వ అధ్యాయం సంపూర్ణం.